రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలం ఖానాపూర్లో 200 కోట్ల రూపాయలతో young Indian integrated residential school భవనానికి భూమి పూజ కార్యక్రమం నిర్వహించి తలకొండపల్లి మండలంలో 8 3311 kV విద్యుత్ సబ్ స్టేషన్లకు శంకుస్థాపన చేసిన bhattivikramarka గారు, ఎంపీ మల్లురవి గారు. ఈ కార్యక్రమంలో bhattivikramarka గారు మాట్లాడుతూ రాష్ట్రంలో 44 ఇంటిగ్రేటెడ్ స్కూళ్లను ఏర్పాటు చేస్తా అని, మరో 132 kV విద్యుత్ సబ్ స్టేషన్ త్వరలో మంజూరు చేస్తామని తెలిపారు. రైతుల కోసం కాంగ్రెస్ పార్టీ ధ్యేయంగా పనిచేస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కల్వకుర్తి ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు, మాజీ ఎమ్మెల్యే సోమచందర్ రెడ్డి గారు మరియు కలెక్టర్ నారాయణ రెడ్డి గారు, బాలాజీ సింగ్ గారు, యాటా గీతా గారు మరియు మండలాధ్యక్షుడు డోకూరి ప్రభాకర్ రెడ్డి గారు, కాసు శ్రీనివాస్ రెడ్డి గారు, భాస్కర్ రెడ్డి, కేశవరెడ్డి గారు, వివిధ తెలంగాణ రాష్ట్ర మండలాల నాయకులు పాల్గొన్నారు.
ఎమ్మెల్యే గారు నభూతో నభవిష్యత్తుగా అన్ని కార్యక్రమాలను ఈ రాష్ట్ర ప్రభుత్వంతో.
చెప్పిన నువ్వు ఏ ఒక్కరోజైనా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కుటుంబాల గురించి, వారి ఆరోగ్యం గురించి ఆలోచన చేసేవా? ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం మొదలుపెట్టిన రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకాన్ని అటకెక్కించాం. మేము రాగానే ఆలోచన చేశాం, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ పేద కుటుంబం కూడా ఆ ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యులకి అనారోగ్యానికి గురైతే వారి మీద ఉన్నటువంటి ప్రేమతో వైద్యం చేపించుకోవాలన్నటువంటి తపన ఉన్నప్పటికి కూడా చేపించడానికి స్తోమత లేక, డబ్బులు లేక ఆ ఇంట్లో ఉన్నటువంటి దేవుడి ఫోటో ముందో, చెట్టు ముందో, పుట్ట ముందో ఆ వ్యక్తిని పెట్టి అయ్యా నిన్ను బతికించుకోవాలనే ఆలోచన మాకుంది, కానీ నా దగ్గర స్తోమత లేదు, ఆ దేవుడే దిక్కని దండం పెట్టిపోయినటువంటి కుటుంబాలను చూసినటువంటి పరిస్థితి గమనించి మేము రాజీవ్ ఆరోగ్యశ్రీని అటువంటి పరిస్థితి రాష్ట్రంలో ఉండటానికి వీల్లేదని చెప్పి 10 లక్షల రూపాయలకి ఆరోగ్యశ్రీని పెంచాం. దాదాపు 90 లక్షల కుటుంబాలు ఈరోజు రాష్ట్రంలో ఆరోగ్యశ్రీ ఉన్న 1,15,00,000 కుటుంబాలు.